యూరియా కొరతతో పంటలకు సరైన సమయంలో యూరియా అందక ఎండిపోతున్న పంటలను కొంతమంది రైతులు పశువులకు మేతగా పెడుతున్నారు. సిద్దిపేట జిల్లా husnabad మండలం మీర్జాపూర్ గ్రామంలో యూరియా సమయానికి అందకపోవడంతో మొక్కజొన్న పంట మొగ్గ దశకు వచ్చి ఎరుపెక్కింది. దీంతో ఏం చేసేది లేక ఎకరం పైగా ఉన్న మొక్కజొన్న పంటను పశువులకు మేతగా పెట్టినట్లు కౌలు రైతు శ్రీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. సొంత భూమి లేక 5 ఎకరాల వ్యవసాయ భూమిని కౌలుకు తీసుకున్నట్లు రైతు తెలియజేశాడు. అందులో 4 ఎకరాలు వరి, ఎకరం మొక్కజొన్న పంట వేసినట్లు వెల్లడించారు. యూరియా కొరతతో సమయానికి యూరియా అందక కొంత వరి, మొక్కజొన్న పంటలు దెబ్బతిన్నట్లు వాపోయాడు. గత సంవత్సరం ఇదే సమయానికి యూరియా అందడంతో మొక్కజొన్న పంట మంచి దిగుబడి వచ్చిందని, కానీ ఈసారి యూరియా కొరతతో పంట నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎప్పుడో తన చిన్నతనంలో ఇలాంటి యూరియా కొరత ఏర్పడిందని, మళ్ళీ ఇన్ని రోజులకు యూరియా కొరతను చూశామన్నారు. అలాగే సుమారు 40,000 వరకు నష్టం వాటిల్లిందని వాపోయాడు రైతు. ఈ సందర్భంగా రైతులకు సంఘీభావం husnabad మండల ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు పొన్నబోయిన శ్రీనివాస్ తెలుపుతూ, రైతులకు యూరియా అందించని ప్రభుత్వం ఎకరాకు 40,000 నష్టపరిహారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పంట నష్టానికి పరిహారం ఇవ్వాలని కోరారు.
తీసుకోవడం జరిగింది. కౌలు భూమి జాగా లేక 5 ఎకరాలు కౌలు తీసుకున్నా. ఎకరం మక్క పెట్టినా, 4 ఎకరాలు నాటేసిన. వేసి ఆ నాటేసరికి పిండి బత్తాలు పోదామంటే పిండి బత్తాలు దొరకక, యూరియా బత్తాలు దొరకక ఇటు లైన్లో కడితే రోజుకు పొద్దున్న దాకా కట్టినా కానీ దొరకలేక లేట్ అయింది. ఒకటో రెండో దొరికితే ఆ వరి చల్లే వరకు ఆ వరి ఎర్రగా పడ్డది. ఇంతలో మక్క కూడా లేట్ అయిపోయి ఇగో చిన్న చిన్నగా ఉండగానే తలపిసెళ్ళి ఎర్రబడ్డి ఎక్కడ రాకుండా అయింది. అక్కడ కైకిళ్ళు కూళ్ళు కౌలుకు ఒక ఎకరానికి 10-15 వేలు కౌలు కట్టేయాలి. అవన్నీ కట్టేయలేక ఇప్పుడు పెట్టుబడులు అన్నీ మీద పడ్డాయి. ఏం చేయలేక ఆవులను కట్టేసుకొని మేపుతున్నాం. యూరియా అందకనే చేను ఖరాబ్ అయింది. పోయిన సంవత్సరం చేస్తే ఇప్పటికి నాకంటే మీదకి అయింది మక్క, మంచిగా వెళ్ళింది. అప్పుడు టైంకు యూరియా దొరికింది. ఈ సంవత్సరం యూరియా దొరకక బాగా ఇబ్బందులు అయ్యి అంతా వ్యవసాయం అంతా ఆగం అయిపోయింది. వరి గుతం లేట్ అయ్యి ఎర్రబడ్డది. ఇగో మక్క పరిస్థితి ఇట్లున్నది. ఏం చేయాలి, కౌలు చేసుకొని బతికేటోళ్ళం, యూరియా దొరుకుతలేదు. ఈ సంగతి జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన సంది బాగా ఇబ్బందులు అవుతున్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు అయింది ఎప్పుడో కాంగ్రెస్ వచ్చినప్పుడు. మళ్ళీ సేమ్ మళ్ళీ ఇప్పుడు పెద్ద పెరిగినాక ఏమైనా గవర్నమెంట్ మారింది చేయింది మార్పు అంటే ఈ మార్పుల పోతే మళ్ళీ సేమ్ ఇదే సిచ్యువేషన్ వచ్చింది. వ్యవసాయం చేయమంటే పోతే భయం అవుతుంది. భూములు లేవు, జాగాలు లేవు. కౌలు బట్టి చేస్తే కౌలు పెట్టుబడులు అన్నీ మీద పడే పరిస్థితి వచ్చింది. ఇక పేదోళ్ళకైతే బతుకుడు మాత్రం కష్టం. ఇలాంటి గవర్నమెంట్ ఎల్లకాలం ఉంటే ఇక ఏం లేదు, అడుక్కొని తిని బతకాలి.
ఈ ఎకరానికి ఇప్పుడు 20,000, 15,000 కౌలుకు అవుతుంది. పెట్టుబడి 20,000 అయింది. ఇప్పుడు 30-40 వేలు ఇప్పటికి పెట్టుబడి అయింది. ఇంత మొత్తం మీద పడ్డది. ఇప్పుడు భూమి ఆసామి కౌలు బరాబర తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు 20-40 వేల పెట్టుబడి అయింది. గవర్నమెంట్ మాకు ఏమైనా నష్టపరిహారం ఏమైనా కట్టిస్తే మేము మాకు సాయం లేక చేస్తే లాభం లెక్క ఉంటుంది. లేదంటే రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది. భవిష్యత్తులో వ్యవసాయాలు చేయాలి, పంటలు చేయాలన్న ఆలోచన కూడా రాదు. అడక తినే బతుకు అవుతుంది. రైతులకు మొత్తం ఆగమైపోతారు.